ఈ వీడియోలో వాలు మరియు రేఖపై ఉండే బిందువులను ఇస్తే ఆ రేఖ యొక్క సమన్వయమును ఎలా కనుక్కోవాలో నేర్చుకుందాం. Y is equal to mx plus b అన్నది slope ఇంటర్సెప్ట్ ఫామ్ లేదా వాలు అంతర్ఖండం రూపం. దీనిలో m అన్నది slope లేదా వాలు, అలాగే b అన్నది y intercept లేదా y అంతర్ఖండం. కానీ లెక్కలో మనకి వాలుని వన్ బై త్రీగా ఇచ్చారు. కావున ఈ y is equal to mx plus below m బదులు వన్ బై త్రీని రాస్తే y is equal to one by three x plus b వస్తుంది. అయితే b విలువను ఎలా కనుక్కోవాలి? మనకి లెక్కలో రేఖపైన ఉండే బిందువుని ఇచ్చారు కదా, దాన్ని ఈ సమన్వయంలో ప్రతిక్షేపిద్దాము. బిందువు minus twelve comma minus fourteen by త్రీని ప్రతిక్షేపిస్తే minus fourteen by three is equal to one by three into x విలువ మైనస్ ట్వెల్వ్ ప్లస్ బి వస్తుంది. దీని నుండి బి విలువను కనుక్కోవచ్చు. ఎడమ చేతి వైపుకే అన్ని సంఖ్యలను తెద్దాము. Minus fourteen by three is equal to one by three into minus twelve is equal to minus four కనుక మైనస్ ఫోర్ ప్లస్ బి వస్తుంది. Minus fourteen by three is equal to minus four plus బిని B ఒక్కటే కుడి చేతి వైపు ఉండేలా చేయాలంటే ఇరువైపులా ఫోర్ని కూడాలి. కూడితే ప్లస్ ఫోర్ ప్లస్ ఫోర్ రాస్తున్నాను చూడండి. Minus fourteen by three plus four is equal to plus four minus four cancel అయిపోతాయి, ప్లస్ బి ఉంటుంది. ప్లస్ ఫోర్ని ట్వెల్వ్ బై త్రీగా రాయొచ్చు కదా. కావున minus fourteen by three plus twelve by three is equal to b వస్తుంది. దీని విలువ మైనస్ ఫోర్టీన్ ప్లస్ ట్వెల్వ్ మొత్తం by three is equal to minus two by three కనుక b is equal to minus two by three వచ్చింది. కావున ఈ రేఖ యొక్క సమన్వయము y is equal to one by three x plus b, b విలువ మైనస్ టూ బై త్రీ కనుక y is equal to one by three x minus two by three వస్తుంది. వచ్చే వీడియోలో కలుద్దాం.